ఫ్రెండ్స్ అమ్మ చూడండి ఎంత హ్యాపీగా వస్తుందో rakhi కట్టడానికి వాళ్ళ తమ్ముడికి అండ్ వాళ్ళ మర్దలకి కదా.
ఆ?
మళ్ళీ ఎందుకు
ఏంటిది అదే అంత కనిపిస్తలేదు. ఫైనల్లీ rakhi అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇవ్వాలి కదా. సో అసలు ఘట్టం ఇప్పుడు స్టార్ట్ అయింది.
పాత్ర ఉంది.
చాలా బాగుందంట.
తీసేయమ్మా నువ్వు, మాకు చాలా ఆతృత ఉంది.
నువ్వు వాడుకో. Thulasi తీసేసుకుంటుంది, నీకు ఇయ్యదు.
టూ త్రీ పలగొట్టి కళ్ళు తెరవండి.
పైసలు రా.
ఎన్నో
అంటే ఎంత rakhi కట్టిన తర్వాత, ఎంత చీర ఇచ్చిన తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్ అయినా థౌజండ్ అయినా కొంచెం చేతిలో పెడితే అదొక హ్యాపీ ఫీల్ ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి ఇదొక చిన్న అమౌంట్ ప్లాన్ చేసి ఇట్లా ఇచ్చినాం అనమాట.
ఫ్రెండ్స్ నెక్స్ట్ అయితే ఈ మామ కడుతుందన్నమాట అమ్మ rakhi. ఈ మామ పెద్ద మామ తర్వాత కొంచెం చిన్న మామ జనార్దన్ మామ అనమాట. ఫస్ట్ రై మామ కట్టింది, తర్వాత జనార్దన్ మామ కడుతుంది. ఇంకో మామ అయితే ఇప్పుడు వస్తున్నాడు. మొత్తం ముగ్గురు మామ ఇక్కడే ఉన్నారు. ఇంకిద్దరేమో చిన్న మామకి ఫీవర్ ఫీవర్ అంట, అది రేపు అట్లా కడుతుంది.
ఇంకా
ఇంకా నువ్వురా, ఇంకా నేను చెప్తా వచ్చిండు వేరే మామ.
రెండు అందులో
అమ్మ చెప్పవా హ్యాపీ రక్షాబంధన్ అని చెప్పుకోరా మీరు?
రెండు మడతలు.
మొత్తం స్వీట్ నువ్వే తింటావా అత్తమ్మ?
మీ అమ్మ పెడుతుంది, నేను తింటున్నా.
అవును, కాళ్ళు మొక్కుతారా?
మొక్కాలే కదా, తప్పదు. మరి మర్దప్పాలంటే ఎందుకే? ఆహా, మొక్కవలసిందే కదా, అట్లా అంటున్నా. ఇంక చాలులే.
అమ్మ మరి హారతులు ఏం పెట్టలేదు మరి,
ఏం లేదు.
కట్నం ఏమో అంటారు కదా.
ఇలా గట్టిందా చేతి?
తర్వాత అది.
నువ్వు నాలుగో నువ్వు మన నాలుగో తమ్మునివా?
లేదు, ఆరు.
Thulasi చూడండి ముసల్దాన్ లాగా కూర్చున్నది, మంచిగా కూర్చో.
ఈయన మా నాలుగో మామ అనమాట, మహేం మహేందర్ మహేందర్ పేరు. అయితే వీళ్ళ వైఫ్ ఊరికి పోయింది అనమాట. మా అత్తమ్మ ఊరికి వెళ్ళింది. అంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళకి కూడా కట్టాలి కదా అత్తమ్మ, అందుకే ఊరు వెళ్ళింది.
నాలుగు కాదు మూడు.
అమ్మ నాలుగు అన్నాడు, నాలుగు ఆరు అన్నాడు. సరే మూడు.
నువ్వు ఎక్కడ ఏ దేశంలో ఉంటున్నావు?
నాకు తెలియదు మామ, మీరు ఇంతమంది ఉంటే నేను ఎట్లా లెక్క పెట్టుకోవాలి చెప్పు. సరే మూడో మామ చెప్పు మామ, నాకు తెలియదు మామ,
కాదు, నువ్వు అమెరికాలో ఉన్నావా ఇక్కడనే ఉన్నావా?
అదే కదా.
నేను మిమ్మల్ని లెక్క పెట్టుకుంటుంటానా?
చిన్నోడు చిన్న మామ అన్నాడు.
ఆయన చిన్న మామ లెక్కున్నాడా?
అరే ఆశ రాలే కదా.
వాడు రాలే, వాడు రేపు ఎల్లుండి అంట.
జ్వరం వచ్చిందంట.
చిన్న మామకి ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్, అందుకే రాలేకపోయిండు. ఇంకా పెద్ద మామకు కూడా. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండాలామా? నువ్వు మంచి ఇల్లు తిరుగుకుంటే కడతావు, మేము మాత్రం ఊకుండాలి.
అరే
అందుకే మేము రైమామ కడుతున్నాం. డ్రెస్ మామ, డ్రెస్ తెచ్చినావు, డ్రెస్ తెచ్చు.
డ్రెస్ నీకే నీకే.
చీర చీర గిఫ్ట్ ఇచ్చాడు. సో
దూరం ఉండు, కాలు తొక్కు. वो आज वो शनिवार रहता है बंद।
సడన్గా Thulasi అలిగింది. తేజ ఎందుకు అలిగింది?
मैं कल जाता उधर साइड पे जाता कल परसों
చిన్న ప్రాంక్ చేసినాము, మొబైల్ కట్ చేయొద్దు అది ఇది అని. అరే రే
जाने मैं वो फोन करता। आपका नंबर है ये?
కాదు Thulasi జోక్ చేసినాను.
మరి అంటేనే ఉన్నారు ముగ్గురు.
అరే ఉట్టి నవ్వుకుంటూ అంటున్నాం మేము,
आप लोग किधर रहते हैं? ये रामाराम से रहता है?
నవ్వుకుంటూ అంటుంటే ఏడుస్తారా తేజ ఎవరన్నా?
हाँ ठीक है ठीक है, मैं उधर जाने के बाद वो एक बार फोन करता, ठीक है?
ఆకా
मैं अभी थोड़ा बारिश भी आ रहा है।
మళ్ళీ అట్లా అంటారని తెలుసు కదా Thulasi, ఇప్పుడు కొత్త కాదు కదా.
వచ్చినాం కాదు మామ రియాక్షన్ నాకు తెలియదా?
అరే
రై మామ అట్లా మాట్లాడతారు.
अभी कितना दिन लगता है?
అరే అట్లా అంటున్నావు వాళ్ళు అన్న వాళ్ళు అంటున్నారు.
నవ్వుకుంటూనే అంటున్నాం కదా.
हाँ ठीक है, वो मैं कल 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 फोन करता, ठीक है?
సో Thulasi పాపం బాధపడి ఏడుస్తుంది. ఎట్లా అనిపిస్తుంది Thulasi నీకు ఏడుస్తుంటే?
ఆనందంగా అనిపిస్తుంది అంట.
నీకు ఏ విధంగా అనిపిస్తుందో చెప్పు, ఇటు తిరిగి చెప్పు. మూర పూలు కొనుక్కుంటే అర్ధ అరం మూరం పూలు పెట్టుకున్నది,
మూర మూరగా మూరడు మల్లెపూలు.
అరం సగమే పెట్టుకున్నది, సగం ఫ్రిడ్జ్లో పెట్టింది మళ్ళీ రేపు పెట్టుకోవాలని.
నేనేం పెట్టుకోను మళ్ళా.
నువ్వు ఎందుకు ఏడిచినావు అసలు? ఆకలి అవుతుందే.
మన అవ్వకమ్మా నేను
అరే నవ్వినా నీకు ఏడిపే వస్తుందే Thulasi?
మరి ఏడుస్తుంటే నవ్వుతున్నామే, నేను ఉండలేకొచ్చిన. నేను
ఎందుకు ఎందుకే? ఆనందం ఆనందం తట్టుకోలేక.
ఏమో మనం ఫోన్ కట్ చేసినాం అన్నందుకు ఏడుస్తుంది.
అన్నం ఉంది కదా ఆడ.
ఆ గిన్నెకుంది అగో.
నేను ఫోన్ కట్ చేయలే మామ, వాళ్ళే కట్ చేసారు.
అరే మేము ఉట్టిగా అన్నం నాయన, ఉట్టిగా అన్నం నాయన, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు దానికి?
సరేలే.
అది చికెన్ తెచ్చిరా? ఏదో ఏదో ఒకటి తిని ఏం చేస్తాం?
ఏమన్నా తిను, అట్లా ఏడవద్దు.
ఏ దూకుంటే పెడుతున్నావు. చికెన్ లేదా?
లేకపోతే అన్నయ్య లేరని ఏడుస్తున్నావా?
నేను చికెన్ తినొద్దు.
ఎందుకు?
ఎందుకు?
అరే ఆవు కదా, ఏం కాదు.
లేకపోతే తింటుండేగా.
లేదు తిన్నామన్నా
శ్రావణ్ లేదు, అది లేదు, అన్ని తింటూనే పోతున్నాడు.
మేము తినమన్నా అన్ని అట్లా.
నువ్వు అట్లా ఊకే దన్నుమని కట్ చేయకు ఫోన్లు.
నేను చేంజ్ చేయలే మామ.
బ- బయట పడి వాడే మిస్ కాల్ ఇచ్చిందంట లేదా ఎందుకు నేనంటే అనుకున్నా.
ఏం
దమ్మడ.
ఎవరికి?